ఎప్పటికన్నా గుర్తుండాలని ఆ నిమ్మకాయలను కింద చిల్లర పెట్టి బియ్యం పోసి వీడు బుక్కు పిండితో వీడు ఎట్లా బొట్లు పెడతా అట్లా పెట్టి పూజ చేస్తున్నారు.
డాక్టర్ ఇప్పుడు చెప్పలేమనండి.
వాళ్ళు డాక్టర్లు ఇంకా అయ్యే కథ కాదు తీసుకోపోండి అన్నారు. అయ్యే కథ కాదు తీసుకోపోండి అన్నారు కర్నూలులో. ఏం అసలు మన మీద ధ్యాసగానే ఉండలేదు అసలు.
మళ్ళీ ఈ నిమ్మకాయలు ఉంటుంది.
నీ శక్తి ఉంటుందవా? ఆ మనిషిని చూపిస్తున్నాం కదా, మనిషిని చూపిస్తున్నాం కదా,
నువ్వు బాగా చేసినట్లు నేను కనపడుతున్నాను కదమ్మా.
బాగా చేసినట్లు కనిపిస్తుంది కదా. ఏడేళ్ళ కిందటైనా కూడా చెప్తున్నామంటే ఇంకా
గుళ్ళో రెండు కాయలు తీసుకో, కాయ కొట్టుకో. ఆ కాయ ఊరు తీసుకోవద్దు. గుళ్ళో రెండు కాయలు ఉన్నాయి, నువ్వు కొట్టుకో ఇంటికి.
ఇంటికి కొట్టుకోవాలా?
నీకేముండదు. కానీ బాధకు నీకు జాబ్ వస్తుంది. నువ్వు బాధ చదువుకో, నీకు జాబ్ వస్తుంది.
నువ్వు చెప్పినట్లుగానే ఫ్రీ సీట్నే వచ్చిందావు, హాస్టల్ కోటి కట్టుకోమంటున్నారు.
ఇది
ఫ్రీ సీట్నే వచ్చినది, బాగా చదువుతుంది అన్నావు. నీ నోటి దయ వల్ల అట్లనే చదివింది, బాగా చదువుతుంది కూడా. అందుకని ఏదో నీ దయ వల్ల నీ నోటంటే జాబ్ వస్తుంది వస్తుంది అంటున్నావు అన్నట్లే చదువుతుంది, ఆ జాబ్ కానీ రావాలని ఇది చేసుకుంటున్నాను. సరే.
నాకు నమ్మకం అంటే నా కొడుకు సంతానం ఇచ్చినావు, నా బిడ్డకి సంతానం ఇచ్చినావు, నా కొడుకు సంతానం ఇచ్చినావు, బిడ్డకి సంతానం ఇచ్చినావు.
ఇది కొడుకేమో డాక్టర్ ఎక్కడెక్కడ పెట్టి ఎంత ఖర్చు అయింది?
బళ్ళారి పోయింది, ఓ లక్ష రూపాయల దాకా అయిపోయింది.
నీ కూతురు రెండు ఇద్దరు బిడ్డలు కదా, నీ కొడుకు అంటే ఇస్తామని నేను
ఇద్దరు ఆడపిల్లలు అయింది, కొడుకు అయింది.
మాట ఇద్దరు ఆటలో కొడుకు కొడుకు కదా. జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగిండే తలకే పిలుచుకొచ్చిండేది ఇప్పుడు.
మరి దీన్ని బాగా చేస్తా, నాతో అవుతుంది. బాగా అనుకో, నువ్వు వాయి బాగా చేస్తా, బాగా అనుకో, నీళ్ళు పట్టుకుంటా, బాగా కాకమనుకో, నువ్వు నన్ను పట్టుకుంటావు. ఆ పొద్దు ఏ మాట ఇచ్చినావే కాదు.
సరేలేవా?
ఇంత శాంతి మీకు చెప్తున్నా,
అయిపోతుందని అయిపోతుంది.
చక్కగా చేస్తున్నారు, ఏం కాదని
డొక్కలే కదా, ఏం కాదు. జయ రామచంద్ర పేరు పెట్టు, జయ హనుమాన్ మళ్ళీ ముత్తులు పేరు రామచంద్ర పేరు పెట్టు.
పెట్టుకొని మళ్ళీ పుల్లు పెట్టుకొని అదే పన్నాడమ్మ పన్నాడమ్మ దాని పన్నాడమ్మ పన్నాడమ్మ అని
పిల్లగాడు గడవన్నా లేదా? పన్నాడంటే పన్నాడను, లేదంటే లేదను. నీ అమ్మ ఛాలెంజ్. నా ఇక్కడ నా ముత్యాలం పల్లె ముత్యాలం పల్లె ఇక్కడ వచ్చినాను. ఇక్కడ వచ్చి నీ అమ్మ గౌడుకు చిక్కుడు గడకొచ్చేసి నీ అమ్మ ఛాలెంజ్ చేస్తున్నా.
అదే
ఛాలెంజ్ నీ అమ్మ అయితే అవుతుంది, లేకపోతే కాదు చెప్తా, అయితే అయితే చెప్తా, కదా కాదు చెప్పేస్తా అంతే.
అదే అదే పూడిగా.
చెప్పు.
యాభై ఒక్క రోజు మేకపాలు, బంకీరాకు, ఎల్లిపాయలు, ఉప్పు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి మేకపాలు యాభై ఒక్క రోజు తగల
యాభై ఒక్క రోజు.
దంచకల్లా యాభై ఒక్క రోజు ఈ పిల్లగాడు పచ్చి కొబ్బరి అరటిపండు ఎప్పటికీ తినకూడదు.
సర్లే,
పచ్చి కొబ్బరి అరటిపండు ఎప్పుడు తినకూడదు.
ఉన్నంతకాలం ఎప్పటికి తినకూడదు ఇంకా
అర్థమైంది.
బాగా గుర్తుపెట్టుకో. మళ్ళీ ఎన్నికి వచ్చనుకో నేను అడగకూడదు,
అదే అది పచ్చి కొబ్బరి అరటిపండు ఎప్పుడు తినకూడదు,
తినకూడదు.
ఎప్పటికి.
ఎప్పుడు తినలేదు,
బాగా గుర్తుపెట్టుకో.
ఏందన్నా ప్రసాదంలో అయినా కానీ తినకూడదు.
తినకూడదు.
నేను నీ కొడుకు సంతానమైంది, నీ బిడ్డ సంతానమే. ఆ నమ్మకంతో వచ్చినప్పుడు ఆ ఆ జరిగింది కోనే వాళ్ళు తొలగ ఆ నమ్మకంతో తొలకొచ్చిన వాళ్ళని
నాకు ముందు వచ్చింది. అవునావా?
ఈ పని చేసుకో. యాభై క్లోజ్ చేయండి.
సర్లే.
చేసి నన్ను అడుగు.
అవును తల్లి.
పేరు వడ్డే ముత్యాలు పెడతావు ఏంది?
పెడతాను తల్లి. వడ్డీ ముత్యాలు.
వడ్డే ముత్యాలు పెట్టాలి, ఇస్తాను. వడ్డే ముత్యాలు పెట్టాలా?
పెడతాను తల్లి ఖచ్చితంగా.
ఇప్పుడు మీ సంతానం అయినాక నీకు ఇది వీళ్ళిద్దరు అయినాక ఇప్పుడు డేట్ కరెక్ట్ కాలే, ఎంత ముందు అవుతుంది
అవునా?
లే.
కరెక్ట్ అవుతుందా?
కదా
ఎంచు
వెనకల ముందర అని చెప్పండి, ఉన్న మాట చెప్పండి.
తెల్ల కూకున్నాను
చూడే. మీకు అలతలు చిక్కుతాయా,
చిక్కుతాయి తల్లి, చిక్కుతాయి తల్లి.
అలసందలు
ఊరలు చిక్కుతాయా? రెండు కలిపి ఉడిపోయి సార్ తాగలుగుతారు. ఇది
చారు.
ఉలు సార్ తాగల డేట్ ఏముందిరా?
అవును తల్లి.
ఇది
డేట్ ఏముందరగా.
అది తొమ్మిది రోజులు తాగలుగుతారు. డేట్ ఏముందిరా? ఆ డేట్ కరెక్ట్ అయ్యి నీ సంతానం వడ్డే ముత్యాలు పెట్టాలి చూడు.
సరే తల్లి.
తొమ్మిది సోమవారం పుట్టుబాలు పెడతారు. తొమ్మిది సోమవారాలు ఇది
సరే, తొమ్మిది సోమవారాలు.
ఇస్తా. నా పేరు పెడతావు కదా,
నేను నేను బతికిన రోజులు నేను మర్చిపోను.
పెడతాం తల్లి.
నువ్వు నా పేరు పెడతావు కదా.
పెడతాం తల్లి, ఖచ్చితంగా తల్లి చేస్తాం.
పక్కా అదేమో.
చూడాలా?
అవును తల్లి.
వెనక ముందు అవుతుంది అక్క.
కరెక్టే తల్లి.
నీ డేట్ కరెక్ట్ లేదు. అత్త కొట్టల అత్తకాయ నువ్వు అడుగు ఉయ్యాల కట్ట నా కట్టకి మీ పదకొండు సోమవారాలు పుట్టుబాలు ఇద్దరు కలిసి పోవాలా.
కడతాం తల్లి.
సరే సరేమ్మా, పుట్టపాలు
ఏంది పదకొండు సోమవారాలు బట్టలు పై మీద తెల్ల వల్లి ఉండాలి టువాల. నువ్వు పోయాలి కదా ఖచ్చితంగా. నువ్వు సోమవారం సోమవారం తెల్ల టువాలు ఉండాలి నీ మీద.
తెల్లలే తెల్లటి వాళ్ళు ఉండాలి.
పుట్టకాడికి పోయేప్పుడమ్మా
పుట్టుకాయ పోయినా మింది కూడా వేసుకోవచ్చని పెద్ద పని కాదు. నువ్వు ఖచ్చితంగా చేయాల.
చేస్తాను,
చేస్తాం తల్లి, చేస్తాం.
పదకొండు సోమవారం పోవచ్చు.
పోతానమ్మా.
పది రోజులు ఉడుకు చేద్దాం ఆ డేట్ కరెక్ట్.
సరే తల్లి, చేస్తా, ఖచ్చితంగా చేస్తా తల్లి.
మళ్ళీ ఇరవై ఇరవై ఒకటిన్నర రోజు నాకు ఎంత చెప్తావా?
నేను అనుకుంటే కొరికి నాకు నెరవేరు.
ఇరవై ఒకటిన్నర రోజు నాకు ఎంత చేయగలవా?
చేస్తాను చేస్తాను.
పక్కన చేసుకొని ఈ నాకడికి అత్త కొట్టు, అత్త అత్త మాంగొట్టు, మాంకాయ అత్త కొట్టవా? తొమ్మిది సవాల్ లే
చెప్తాలే.
గెలిచింది.
పంది
ఓవా అవువా, గీరి గీరి గెలిచింది, గీరి గెలిచింది మన ఇద్దరు పందెము.
ఏంది ఇది గిరిందా?
గీరింది, గెలిచింది వా.
గిరి గెలిచింది.
ఇంకేం కాదు ఇప్పుడు
ఉద్యోగం కాదు బాబుకు.
మనం ఉద్యోగం అయితే అనుకోని పో పో అనుకోని పో.
వాళ్ళేమో కాదు ఒకసారి అమ్మ దగ్గర పోయి రావాలి, ఓ నమ్మకం ఉంది అని.
డాక్టర్ విన్నాడు.
సరిపోతుంది, కొన్ని రోజులు పడుతుంది అన్నారంతే. ఇంకా ట్రీట్మెంట్ జరుగుతుంది. వాళ్ళు అమ్మ దగ్గరకు వాళ్ళు వద్దాము నమ్మకం ఉంది అలా చెప్పారు.
ఏం లేదు, పెద్ద పని ఏం కాదు. పొద్దున సాయంత్రం కాకరకాయలు పెద్ద కాకర ఉడకబెట్టు, పొద్దున సాయంత్రం ఉడకబెట్టి దిన ఒక గ్లాస్ తాగమను.
పెద్ద కాకరకాయ నీళ్ళు ఉడకబెట్టి తాగాలంట.
కోసేది, ఉప్పేసేది, ఉడకబెట్టి తాపేది,
సరే చేస్తాను. పెద్ద కాకరకాయ.
పసుపు వేయాల, ఉప్పు వేయాల, కోసి ఉడకబెట్టాల. అంటే పొద్దున సాయంత్రం తాగాల. ఫస్ట్ పొద్దున్న ఎత్తే ఫస్ట్ అది వాడాల. యాపసం నిమ్మపండు వడక ఫస్ట్ అది వాడాల. అది వాడినాక మళ్ళీ ఆ నీళ్ళు తీసుకోవాలి. బాగా అయినాక అనుకునే నువ్వు ఏం ముక్కుంటావో జరిగినాక చేయాల.
మీ దగ్గరికి వచ్చినాం. మీ దగ్గరికి వచ్చినాకే కన్సీవ్ అయింది. ఐదు వెళ్ళి ఆరులో పడింది. ఉమ్మి నీరు లీక్ అయింది. హాస్పిటల్లో ఉంది పాప ఇప్పుడు బెంగళూరులో. అదే మీరు ఏం చేస్తారో అది చేయండి.
నేను చేస్తాను.
ఉమ్,
మల్లెపూలు ఇంకా ఇంకా చూపింది.
ఉమ్,
ఇప్పుడు మల్లెపూలు పెట్టే రోజు మేలుందా లేదా?
ఉమ్. బాగుంది.
మల్లెపూలు పెట్టే మీకు మేలుందంటే మేలుందనో, లేదంటే లేదనో.
ఉమ్, ఉమ్. మేలుంది స్వామి, మేలుందవ్వా.
ఎట్ట మళ్ళా
అదే వీళ్ళే ఉన్నారు హాస్పిటల్లో, నేను లేను.
చెప్పు గట్టి మాట. అట్లా
ఆయనకి చూపిస్తున్నారంట, బాగుందంట. నేను లేను, అక్కడ వాళ్ళు ఉన్నారు, బాగుందని చెప్పినారు. అదే డాక్టర్ అబ్జర్వేషన్లో ఉంది, బెంగళూరులో హాస్పిటల్లో ఉంది పాప. ఆ, త్రీ నాలుగు రోజులే ఉండవచ్చు ఇప్పటికి.
ఏం కాదు. పేరు రావంజనమ్మ పేరు పెడితే ముక్కోండి, రావంజనమ్మ పెడితే పేరు ముక్కోండి.
ఉమ్,
మరో కసాపులో అన్నదానం దాసంగ పెడితే ముక్కు అనుకోండి, రావంజనమ్మ పెడతాం అనుకోండి.
ఉమ్, ఉమ్,
ఐదు నెలలు గుళ్ళ పండిస్తాం అనుకోండి.
ఉమ్.
ఏమి ఈ మాట అనుకోండి. మీకు జరిగిన నీ నీ ఆరోగ్యం బాగా కావాలంటే మీకు ఆ ఏం చెప్తుందా?
ఆ. ఆయనకి మాటలు ఆరోగ్యం అంత బాగలేదు, మాటలు కూడా రా సరిగ్గా తిరగడం లేదు.
మధ్యలో ఈ మాటలు, ఈ మాట మధ్యలో పోయినాయి.
ఆ, అవు అవునవునవును అవునవును.
మధ్యలో అవునా కాదా? మధ్యలో పోయినాయంటే పోయినాయన్నా, లేదంటే లేదన్నా.
లేం, మధ్యలో పోయినాయి, మధ్యలో పోయినాయవా?
ఇవన్నీ నాకెట్లా కొత్తు? మధ్యలో పోయిన మాటలు నాకెట్లా కొత్తు?
మీరు కనిపెడతారు కదా మళ్ళీ, కనిపెడతారు కదా మీరు అంటే. ఆ, మళ్ళీ కనిపెడతారని మీ దగ్గరికి వచ్చినాను.
మరి నేను చేసే పని చెప్తాను, ఇది గుర్తుపెట్టుకో.
ఉమ్.
అది వాడమను. లేకపోతే నిమ్మపడు వాడు. ఇది మలిపిలంగా వాసన చెప్పను. రావణ్యమ్మ రావణ్య కొడుకు పెడితే రావణ్యలో ఆడపెడితే ఇట్లా అనుకోండి. ముక్కు మళ్ళీ
పుడితే వస్తానమ్మా కాయ కొట్టుకున్నాను అనుకున్నాను. ముగ్గురు ఆడపిల్లలు అయినాక మగ పిల్లడు పుట్టినాడు. మా చెల్లెలకి సీరియస్ అయిందన్నమాట.
మా చెల్లెలకి బాగాలేకుండా అయిపోయిందమ్మా.
నువ్వేముక్కునేవిరా?
మగ పిల్లోడు పుడితే, మా చెల్లెలకి మగ పిల్లోడు పుడితే కాయ కొట్టిస్తానమ్మా అని చెప్పినానమ్మా. ఇప్పుడు నిమ్మకాయ ఆరం వేసినాను. ఆమెకి బాగాలేకుండా అమ్మా, మోకాలో డెలివరీ అయితే మళ్ళీ బళ్ళారికి పంపించినారు, బ్లడ్ తక్కువ ఉందని. బ్లడ్ ఏం లేదు ఏం లేదు, వాళ్ళు ఊరికేనే నెల వరకు ఉండాలని చెప్తున్నారంట. నేను మా చెల్లెలకు చెప్తున్నాను, ఏం లేదు అవ్వని తెలుసుకుని నేను సోమవారం లోపల ఇంటికి పోవాలని అనుకోమ్మ, మూడు నెలలు వస్తానంటే ఆదివారం ఇంటికి పోయిందమ్మ. అందుకని నేను వచ్చిన వచ్చి నాకు ఆడ నిమ్మకాయ తీసుకొచ్చి ఇయ్యమనింది. అందుకే ఆమె దగ్గర రేపు ఎల్లుండి పోదామని నిమ్మకాయ తెచ్చి ఇయ్యక్క అని అడిగిన.
డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ నెల వరకు ఉండాలని చెప్తున్నారంటమ్మ. ఆ గాయం మానాక తర్వాత ఏం చేయాలని చెప్తాము, అది ఆపరేషన్ చేయాలా ఎట్లా అని చెప్తే, ఏం లేదు నువ్వు ఇంటికి పోతే నేను వస్తాను మూడు నెలలు ఐదు నెలలు అని అనుకోమ్మా అంటే ఆమె అనుకునిందమ్మ. ఆదివారమే ఇంటికి పోయింది. ఆమె అదే మొన్న ఫోన్ చేసి ఏడ్చింది, ఆయమ్మ ఉంది నాకు అందుకే హాస్పిటల్ నుంచి బయటికి దొబ్బింది అని
నేను నిమ్మకాయ నేను నిమ్మకాయ నా చేతుకుంటూ ఇస్తాను, ఇంకా బాగుంటుంది. నిమ్మకాయ అడిగింది అమ్మ, నిమ్మకాయ తీసుకొని రా, నాకు బాగా నిమ్మకాయ తీసుకొని అడిగింది కదా, నేను ఇస్తాను నిమ్మకాయ పట్టు, నేను ఇస్తున్నా.
అడిగిందమ్మ. అడిగిందమ్మ.
తలపా దంచి దొమ్మలకి జై రాని ఎత్తుకోను. ఈ ఆటకి తొలిచాకు తలపాకు ఉంటికం దంచు నూనె జయ శ్రీరామ్ తిక్కోండి ఆటకి.
రెండు సార్లు స్ట్రోక్ వచ్చింది.
నా నేను చెప్పేది నా మల్లెపూలు నేను ఇస్తాను, మూత్రం నేను ఇస్తాను నీకు ఎప్పటికి రాదు. ఇట్లా మల్లెపూలు వాసన వచ్చి పూలు పూచు పారింజాత పూలు కానీ ఈ పూలు నేనా ఎవరన్నా కానీ పారింజాత పూలు కానీ ఈ పూలు అయితే బిరికిపోతున్నా. ఈ పూలు బాగా గమనించండి. ఈ పూలు అయితే అటాటాకు బాగా పనిచేస్తున్నా. ఈ పూలు ఎవరు తెచ్చినారు ఇంకా వాళ్ళు గుంటకల్లో తెచ్చినారు పూలు ఇవి గుంటకల్లో
నేనే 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 నువ్వే వేసుకుని కదా నేను.
గుంటకల్లా పూలు బాగా ఈ పూలు వేరే, ఈ ఈ పూలు వేరే వాసన వచ్చింది
రోజు వస్తాయమ్మా, రోజు వస్తాయమ్మా.
నాగమల్లిలు నాగమల్లిలవ్వా మల్లెలు.
నాగమల్లిలో కరెక్టే.
పరిస్థితి బాగాలేదు. ఇద్దరు బిడ్డలు కూడా గంతే ఉన్నారు, కష్టాలు బాగున్నాయి.
బిడ్డ బిడ్డకు సుధా ఇదే ఇదే ప్రాబ్లం. మా బిడ్డకు సుధా ఇదే ప్రాబ్లం.
ఇదే ఇదే నేను తొలిచాకు నువ్వు దంచినాక పని చేస్తుంది ఆ తిక్కోను. వాటికి ఎవరికన్నా కానీ తొలిచాకు తలపడినా దొమ్మలు వచ్చిన అటాటక్ కానీ తొలిచాకు తలపా తిక్కోండి. మల్లెపూలు మూతరండి మంచిది. ఈ పని చేసి చూపిస్తాను అమ్మ. మా కాంచి ఏమైనా ముక్కొని మీరు అనుకుని మీకు జరిగినాక అనుకునే చేయండి. కసాలు నిద్ర చేయండి.
కసబ్ నుంచి
కసాలు కానీ నిద్ర చేయండి. పగులు కానీ పని ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, పడుకుని కూర్చున్నాక లేదు. పగులే పోయి కానీ నిద్ర చేయండి. పగులు కానీ చేయొచ్చు, పగులు కానీ చేయొచ్చు, నైట్ కానీ పగులు చేయొచ్చు. ఆ పడుకునే ఇస్తాం ఉలికి పడకుండా బాగా కట్టి
ఏం రావు.
మరి ఆ నాలుగు కాయ కొట్టుకోండి. నాది అయితే నమ్మకం
అవ యూట్యూబ్లో చూసి వచ్చినామవ్వ.
ఏముంది?
ఫోన్లో ఫోన్లో.
కళ్యాణ్ దుర్గం ఫోన్లోన.
అవునవ్వ.
ఎత్తుకుపోయి ఆడ నలకడు ఉయ్యాల కట్టాల, తొమ్మిది లోపల ఊపి ముత్యాల శివ పెట్టాల, ముత్యాల శివ.
సరేలే. సరేలే.
సరే.
పెడతాంలేవా.
కాదవ్వా, రెండు నిదానం చూడవు.
అవునవ్వ.
మీకు ఉలవలు చిక్తాయా?
సిక్తావా?
ఆ ఉలవచారు నువ్వు ఎంత మింద మింద నెల తాగినావంటే నీకు నీరు గుడ్లు పోయి డేట్ కరెక్ట్ అయ్యి నీ సొంతంలో ఓ పాటు నిలబడి ఓ పాటు పోయింది.
సరేలే.
నెల దాటాక నెల నెల మీద ఐదు రోజులు అయినాక పోయింది. ఇప్పుడు నెల ఐదు రోజులు అయినాక పోయింది.
అవునవ్వ, పోయింది లేవా, పోయింది పోయింది లేవా.
ఏం లేదు, పోయిందవ్వ.
అంటే కదా నెగ్గేది. ఎట్లంటే ఇప్పుడు చెప్తే కదా, అన్ని తెలుసుకొని చెప్తావు నువ్వు.
ఊరా మర్చుకునేకి ఇన్ని ఊర్లో గుర్తుంటుందా? ఈ ఒక ఊరా ఏమన్నా చెప్పేకి
మేము మనుషులైతే మాకు గుర్తుండు, నీకు దేవతమ్మ.
యా దేవతమ్మ.
నువ్వే ముత్యాలమ్మ.
దొరికినది.
అతను అతకమ్మ కొట్టు, ఈ పిల్లని ఎత్తుకోము.
అవును.
ఆ కాయ కొట్టి ఆ పుల్లగాన్ని ఆ నిలబెట్టి ఈ పిల్ల కాలు ఓం నమ శివాయ ఇట్లా ఇట్లా ఇద్దరు మొక్కని ఎత్తుకోవచ్చు పిల్లల్ని.
అవునవ్వ. అవును. సరేలేవా.
ఇది
ఓం నమః శివాయ అని మొక్కుకొని
ఈ పిల్ల కాలు ఇట్లా ఇట్లా మొక్కొని ఇట్లా ఓం నమ శివాయ అని చూడండి చూడండి ఇట్లా.
సరేలేవా.
ఇంకా ఆ పేరంటే అదురుకున్నట్లే, ఇంకా ఆ పేరంటే అదురుకున్నట్లే. ఇంకా మా ఇంట్లో ఉండ
ఏ
వచ్చింటి కదా ఆయమ్మ సంసారం అంతా బాగాలేదని, ఆయమ్మ సంసారం అంతా బాగలేదని చెప్పి వచ్చింటి కదా.
ఇది
బాగుండదు ఇప్పుడు, జాబ్ చేస్తుంది.
నువ్వు చెప్పినాక పదహైదు దినాలకే వచ్చేవాడు.
పదహైదు దినాలకే నువ్వు ఎట్లా ఆ పొద్దు ఆ డేట్ చెప్పింటే ఆ డేట్కి వచ్చా.
వచ్చిందా?
వాడే రా రా అని అడుక్కునే తప్పేదనే తోలుకొంబాయ.
చెప్పినాక మాట తప్ప నేనే నేను తప్పనా?
వచ్చలేడవా ఇటు రమ్మంటే వాడు.
సుమారు పుట్ట పోయి ఏమి
అవును.
వస్తాంలేవా.
ఉలు చేతాకు నెల ఇరవై రోజులు ఇరవై రోజులు కానీ నాకు ఇచ్చారు. ఆ దేవి కన్నిగా నాకు వచ్చింది ఇరవై రోజులు ఎంత చేస్తావు నాకు?
అవునవ్వ.
చేస్తాంలే.
చేస్తలేవా, చేస్తాంలేవా.
ఈ పిల్లగాడు ఎత్తుకోపోయి కాయ కొట్టుకుతుకో, నువ్వు ఇటు పోయి ముక్కోపోయి
బాగలేకనే తోలుకొని
మీరేం చెప్పద్దు.
బంకి నాకు చెప్తుందా?
చిక్తాది.
తిక్కుతుంది.
అవునా కాదా?
అవునువా.
అవునంటే అవును, లేదంటే లేదు.
అవునవ్వా.
బంకిరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి మేకపాలు ఒక పదకొండు రోజులు తాపండి. తులసాకు, తమలపాకు, గుంటక పురుగు దంచి తలకాయ తిక్కండి. ఈ తలకాయ సరి అవుతుంది.
తలకాయ తిక్కలు బాగా.
నూనెలో కొబ్బరి నూనె
కొబ్బరి నూనెలో
తులసాకు, తమలపాకు, గుంట కప్పురు దంచి వెళ్ళ
ఉతుక దంచి కొబ్బరి నూనెలో కలిపి తిక్కల్లా
తలకాయ తిక్కల.
తలకాయకి బాగా
ఇది బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు మేకపాలు తాపల్ల,
తాకుతానులే.
మేకపాలు తాపల్ల.
ఏమి డాక్టర్ క్యాన్సర్ చెప్పేశారు.
చెప్పేశాను చెప్పేశాను.
ఇది మూడో స్టేజ్.
నిజమేవా?
ఇది ఏంది మూడో స్టేజ్?
నిజమేవా? మూడో స్టేజే.
అవునా కాదా?
అవునే
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవునేవా? అవునే.
డాక్టర్ మూడో స్టేజ్ పంపించా మీకు. నాకెట్ట కొత్త మూడో స్టేజ్ నాకెట్ట కొత్త నేను డాక్టర్
నీకు జర నీకు జరం నువ్వు డా లోకమాతవు, నువ్వు లోకమాతవు, నువ్వు దేశాన్నే ఏలి తల్లివి నువ్వు.
అప్పుడే జరిగేది. డాక్టర్ మూడో స్టేజ్ మేము చెప్పలేము, మీ ఇంటికి తీసుకోండి అన్నారు.
అవువా?
అవునా కాదా?
అవు, నిజం చెప్తున్నా.
మరి అదే చెప్పు గట్టిగా.
అవు,
ఇప్పుడు మగ మీద కొట్టాడతాం. జరిగింటే జరిగింది చెప్పొచ్చు, లేకంటే ఏం చెప్పొచ్చు.
జరిగిందిలే, జరిగిందిలేవా?
మాకేం మేము మేము తింటే భయపడతాం, మాకేం డైరెక్ట్ ఉన్నా మీ యొక్క మీకు తింటే మేము భయపడతాం, మేమే భయపడతాం, భయపడలేవు.
డైరెక్ట్ తింటే ఏదో పడతాం.
నీ అమ్మ చేసిన కూలి మాత్రం ఇస్తాను వస్తున్నా.
అవన్నీ చేస్తుండవు కదమ్మా బిల్డింగులు అవన్నీ,
ఏం చేసినా అక్క కూలి తీసుకుని ఏం చేస్తున్నా?
ఆ బిల్డింగ్లన్నీ అవంతకంత అవుతావా?
ఇది
ఆ బిల్డింగ్లు ఆ పేర్లు అవంతకంతగా అయిపోతావా?
అవన్నీ
అవన్నీ తీసుకొని దేవుడు మా ఆయనకి అంతా ఎల్లితరు చేసుకుంటావు.
రేకులు ఇవన్నీ వేపిస్తుండవా? నువ్వే నువ్వేం తింటుండవా చెప్పు.
ఇంకా ప్రపంచం నువ్వు తినేది ఏం లేదు. ఆ బిల్డింగ్లు అవంతకంత ఏం రూపాయి రెండు రూపాయలు అవుతావా అవి? అవన్నీ తీసుకొని ఆయనకి ఎల్తిరి చేసి ఇంకా జనాలు ఇంప్రూవ్ చేస్తే ఆ జనాలు బాగుపడతారు. అవి నువ్వు చెప్పిన కోరికలన్నీ తీరినవి.
డాక్టర్లు చేతులు ఎత్తేసిన వాళ్ళే ఇటు కనిపిస్తున్నారు, చూస్తుంది.
పెద్ద కాకాలు ఉప్పు పసుపు ఉడకబెట్టి తాపండి. ఏంది
ఉప్పు పసుపు
కాకరకాయ
మీరు ఖచ్చితంగా చేయాలి అది. మా డై డైలీ ఆ పసను నిమ్మ పండు
తినిపోయారు.
ఖచ్చితంగా ఇంత వడక కోసి నిమ్మ పండు యాభకు దంచి కానీ నిమ్మకాయ సపరేట్ చేయమను.
నిమ్మకాయ ఆపకు దంచి
మీరు ఖచ్చితంగా చేస్తేనా ఇది నీకు బాగా అయితే అమ్మ బానుకోండి మొత్తం అనుకోండి. ఎవరు నేనా
నంద్యాల
కానీ మీకు ఇది నమ్మకం?
మాకు మా చుట్టాలనే వచ్చింది అది, మాకేనే ఇట్ట పని అని చెప్తే వచ్చినాము. వారికి వాళ్ళు అదే నీ కాడికి వచ్చినారంట, వాళ్ళకి బాగా అయితేనే కదా వాళ్ళు చెప్పినది.
వాళ్ళకేం జరిగిందా? అట్టున్నా నీ లెవెల్ దెబ్బతింది. నీ నువ్వు బాగా నువ్వు భూమి మీద ఉన్నావు అనుకుంటే నువ్వు మానుకో. అన్ని మానుకుంటాను, నేను మార్చేస్తా, అన్ని మార్చేస్తా, అన్ని రకాలు చేసి చూపిస్తా. నువ్వు మందు మానుకో, అన్ని రకాలు చేస్తాను, మళ్ళీ మానుకో. డైలీ నా పేరు చెప్పి ఆదివారం
తెప్పించినావు వాళ్ళకి అల్లునికి ఉద్యోగం తెప్పించినావు.
ఇది
నీకు తెప్పించే వచ్చింది కదా.
మాకు రుజువు కావాలా అట్లా చెప్పుకోవాలా.
తెప్పించినాము. ఇంకా ఏమైనా మొక్కున్నా కూడా నెరవేరుస్తున్నావు.
పెళ్ళే కుదిరంటే అన్ని ఉద్యోగాలు అంటే దేవుడు ఇచ్చింది కానీ ఆ పెళ్ళే కుదిరలే. నన్ను ఎవరు పోయి నా
చూపించేసి అందరినీ పిలిపించుకున్నావు, నన్ను నిలబెట్టేసినావు.
నీకున్న ఇద్దరికి జాబ్ కదా.
అందరికి వచ్చేసి
నీకున్న ఇద్దరు చాలా వచ్చేసా.
మరి నన్ను నిలబెట్టేటివే. మళ్ళా వచ్చినారు వాళ్ళందరికీ బాగానే చూపిస్తాను, నాకు నన్ను నిలబెడితే మొదట
ఏం నిలబెట్టు ఏం నిలబెట్టు
డబ్బులు రాలే, పని జరగలే, ఉన్నది ఉన్నది పంపి
అమ్మా ఈసారి పని ఈసారి దండ కొట్టేసుకొస్తానా, నా పని జరుగుతుందా? తలకాయ తొమ్మిది సార్లు కొట్టుకుపోయి నిమ్మకాయలు దండేస్తానమ్మా అని.
నువ్వేం చెప్పినా చేస్తా.
మొత్తం ఇక్కడ నుంచి నొప్పి వచ్చేస్తుంది.
అది ఆ ఉంగరం జయ హనుమ, జయ హనుమ, జయ హనుమ, జయ ఆంజనేయ, జయ హనుమ, నెట్టుకండి ఆంజనేయ, నెట్టుకండి ఆంజనేయ, నెట్టుకండి ఆంజనేయ. నీకు నీకు ఎట్లా కనపడుతుంది? నీకు ఎట్లా కనపడుతుంది? అప్పుడు ఎట్లుండే?
అసలు చెయ్యి కూడా ఎత్తలేకపోతున్నాను.
పైకెత్తు.
ఇప్పుడు ఎత్తు.
ఆంజనేయ జయ హనుమ, హనుమ జై ఆంజనేయ, జై హనుమ, జై ఆంజనేయ. అటున్నర కూడా ఎత్తు నా కీళ్ళ కుండ ఏనా జై హనుమ అట్లా తల తీసుకొచ్చి
అంతే అంతే.
నీ చెయ్యి బాగైనాక అమ్మకుండా అమ్మకు.
ఈ కుండ మళ్ళీ ఇప్పుడు నీ వచ్చినప్పుడు ఇలా నువ్వు బాగున్నప్పుడు ఇవ్వకూడదు, నీకు వచ్చినప్పుడు కుండ అడుగుతా నేను. అప్పుడు కుర్రాకు తిన్నప్పుడు తెత్తద్దు, కుర్రాకు తిన్నప్పుడు పక్క పెట్టి కుండ పట్టుకోవద్దు. మా అన్న దాంట్లో మా జయ హనుమ, జయ ఆంజనేయ, జయ ఆంజనేయ, జయ హనుమ, జయ హనుమ, జయ ఆంజనేయ, జయ ఆంజనేయ, జయ హనుమ. తొలి చాకు తలమా దంచి ఒక ఇరవై కిలోల గుండ్రాయి, ఇంకా చిన్న గుండ్రాయి కానీ చెమ్ము కానీ జయ హనుమ ఎత్తర చెయ్యి గుండ్రాయి కానీ జయ హనుమ పైకెత్తల దాన్ని చేయబెట్టి జయ ఎత్తల. తొలి చాకు తలమా దంచి ఇట్లా జయ హనుమ తిప్పాలి ఇట్లా. తొలి చాకు తలపాకు నూనె ఇలా ఈ పని చేయాల. అట్లా ఇరవై కిలోలు చేయి బాగా అన్ని సంఖ్యలు ఇస్తాను. చేయి బాగానే అన్ని సంఖ్యలు చేయాల. జయ హనుమా. అలాగే అలాగే అది
యాపాకు చెండుపాకు
చంటిపాకులు పిడియకుండు దాన్ని యాభై నెలలు దంచాల.
యాప
దంచి అటు కట్టు కట్టకూడదు, ఇది
కట్టు కట్టకూడదు.
అటు కట్టు కట్టద్దు. డాటే ఉన్నాడు ఇది
ఇది ఇంకా రెండు నెలలు పట్టొచ్చా, మూడు నెలలు పట్టొచ్చా అన్నారు.
అటు కట్టు కట్టద్దు. నేను చెప్పినా ఈగలు వాళ్ళు వాళ్ళు యాభై నెలలు ఈగలు కూడా వాళ్ళు ఈ పని చేసుకో. బాగా అయినాక శివుడికి అభిషేకం చెప్పి శివుడికి అభిషేకము.
శివునికి అభిషేకం.
యా యా ఊరే
పూర్వ గుంతకల్ మాది.
ఉంటుంది కదా.
కానీ నీకు ఎందుకు నమ్మకం?
అట్లా ఇట్లే అవుతుందవ్వా, ఏ చెట్లు ఏ పాము ఉంటే తెలియదు, అన్ని దేవుళ్ళు కొలిచేయాలా. నీ మీద నమ్మకం ఉండబట్టే నేను వచ్చినాను. ఇప్పుడు కుంటుకుంటూ వచ్చిన.
ఏంది సార్?
ఏ పుట్లో ఏ పాము ఉంటుందో తెలియదు, మీ మీద నమ్మకం వల్లే నేను బాగా అవుతుందని మొన్న శుక్రవారమే వస్తాను అనుకుంటే రాకూడదు అని చెప్పి ఇప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో డాక్టర్ వచ్చి నడచకూడదు, బెడ్ రెస్టే ఉండాల, నెల పడుతుందో రెండు నెలలు పడుతుందో చెప్పలేను, అది మొత్తం కోసినాం కాబట్టి చర్మం వచ్చేకి టైం పడుతుంది అన్నదవ్వా. మీ మీద నమ్మకంతో మీరు బాగా చేస్తారనే నేను వచ్చిన.
అదే నేను డాక్టర్
డాక్టర్ కన్నా ఎక్కువ మీరు, డాక్టర్ కన్నా ఎక్కువ మీరు, నా మనసులో నా ఉద్దేశంలో మీరు ఎక్కువే, మీరు చేస్తారనే నమ్మకంతో నేను వచ్చిన.
నేనా? నేను డాక్టర్ కోసం నేనా?
ఏం విద్య ఉంది మీకు నాకు తెలియకోకుండా ప్రతి ఒక్కరి తెచ్చి ప్రతి ఒక్క మానవుడికి మీరు రూపం ఇచ్చిన వాళ్ళు, మీరు బాగా చేసేవాళ్ళు.
ఏమేం చేస్తారా?
ఏమన్నా కానీ చేయొచ్చు మనిషికి, ఎంతమంది వస్తున్నారు కదా.
ఏం చేసేది అంతవరకు? ఏం ఏం పని చేసేదా?
హార్ట్ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లం చూపిస్తున్నారు, చేయి బాగలేని వాళ్ళకి చేయి చూపిస్తున్నారు, కంట్లు రాకోకుండా వాళ్ళకి కంట్లు చూపిస్తున్నారు. ప్రతి ఒక్కటి యూట్యూబ్లో చూసి నేను వచ్చిన.
అబ్బా,
మీరు చేస్తారని వచ్చినాను, నాకు చేసి చూపిస్తారు మీరు.
శివుడు చెప్పి
శివం కావచ్చు. సరే
బిల్లి పిత్తరాకు,
బిల్లు మిత్ర.
యాపాకు, సెండుబాకు, పిలేగుండు, పసుపు వేసి దంచి ఓం నమ శివానికి బాగానే శివుడు అభిషేకం చెప్పి
సరే
నువ్వు ఐదు లీటర్ల పాలు నువ్వు గుళ్ళ ఇచ్చండి అభిషేకం అని
సరే, నేను దగ్గర పోయి ఐదు లీటర్ ఇచ్చేసి రావాలి.
బాగా అవుతుంది. నాకు మల్లెపూలు రెండు మూడు బాగా మల్లెపూలు ఇస్తావు.
రెండు మూరలు మల్లెపూలు. సరేలే ఇస్తానమ్మా.
మనం కొంచుకుంటానే మన పూలు ఎవరా చెప్తారా? చెప్పరు. సాయిబాబా గుడి పోతాం చెప్తారా? చెప్పరు. శివుడు గుడి పోతాం చెప్తారా? చెప్పరు. యా గుళ్ళో కూడా డైరెక్ట్ చెప్పరు.
మొక్కుని వచ్చేదే మా ఊరికే, మొక్కుని వచ్చేసేది ఊరికే మొక్కుని వెళ్ళిపోతాం.
నాది జీర్ణార్థిది, మీ అందరూ జీర్ణార్థి పెడుతున్నాను. మీరు దయచేసి అందరూ మొక్కుకొని పోండి.
బాగా పండాల, రైతులందరూ బాగుండాలా, పంటలందరూ బాగా పండాల,
ఏంది మా దేశం మీద ఆరోగ్యం బాగుండాలా, దేశం మీద ఆరోగ్యం బాగుండాలా.
దేశం మీద ఆరోగ్యం బాగుండాలి.